చెడపకురా చెడేవు, పెద్దల మాట సద్దన్నం మూట, ఊరికే రానలేదురా, అర్థమైందా? చెడపకురా చెడేవు అంటే ఒకరిని చెడపకు నువ్వు చెడిపోకు అన్నారు, అర్థమైందా? సైఫుద్దీన్ అలియాస్ యాసర్ బందెల కళ్యాణి, ఓకేనా? చెడపకురా చెడేవు, అనవసరంగా గెలికారు, ఓకేనా? అర్థం అర్థమైందా? ఇప్పుడు తడే పోచమ్మగొడ జింతాకా తకా తకా తా, మీరే ఇప్పుడు మొత్తం క్లియర్ చేసి పంపించాలా, రాజీకి వస్తారు. మీరే వస్తున్నారు చూడండి, ముప్పై మంది కుర్రాళ్ళు, అర్థమైందా? జేత్తడి పోసమ్మ కూడా ఇంటికాడ బిందెల మేరీ ఇంటికి పోయి వాంచి పడేసినారు, మొత్తం లాగిన డేటా చూడు. ఒరిజినల్ పేరు బందెల కళ్యాణి అలియాస్ యాస్మిన్. ఈవిడ రెండు సంవత్సరాల కిందట హౌస్ మేడ్గా వచ్చి, అంటే రెండు సంవత్సరాలు హౌస్ మేడ్గా ఇంట్లోకి వచ్చి, ఇదో ఈ బోకునా కొడుకు ఒకన్నాడు చూసినావా, నా ఇంటి పైన రాళ్ళేచ్చే నేను ఊరుకుంటా నా కొడక, నా ఇంటి పైన నువ్వు అనవసరంగా వచ్చి నువ్వు పెద్ద హీరోలాగా వచ్చి నువ్వు అందరిని గెలుక్కుంటే నీ భాగవతం బయట పెట్టినా కొడక. రే ముప్పై మంది పోయారు ఇప్పుడు. బందెల కళ్యాణి యాస్మిన్ అని పేరు మార్చుకుంటున్నావు చూడు నువ్వు, యాస్మిన్ అని, బందెల కళ్యాణి అసలు పేరు, ఓకేనా? మొత్తం ఇంటర్ అడ్రస్ వీడియోలు కూడా అన్ని మొత్తం లాగినాం, మొత్తం లాగిన ముప్పై మంది పోయారు ఇప్పుడు బందెల కళ్యాణి ఇంటికి, ముప్పై మంది. వాళ్ళ అమ్మ పేరు బందెల మేరీ, బందెల మేరీ పోలీస్ స్టేషన్ లో ఇప్పుడు పెడుతున్నారు, ఓకేనా? మంచిగా మంచిగా అసలు నువ్వు కొడక, నువ్వు వచ్చి నా ఇంటి పైన రాళ్ళేచ్చే, నా ఆఫీస్ పైన బ్యాట్ చేయాలని రాళ్ళేచ్చే, నేను చేతులు కట్టుకొని గాలి చేసుకుంటా అనుకున్నా ఎవరో కొడక, అవురా నా కొడక, కడప నాది, ఓకేనా? ఫ్రాంక్ గా చెప్తే కడప జిల్లా, ఓకేనా? పోయి పోయి నా కొడక మా లాంటి మొండి నా కొడకలతో గెలికిన అనవసరంగా, అనవసరం. ఒరే ఎవరినైనా టచ్ చేయి, ఈగోని టచ్ చేసినావు అనుకో నా కొడక, ఇంటి పైన రాళ్ళేసావు అనుకో, ఏ నా కొడుకు చేతలు గాజులు వేసుకొని ఉన్నాడు, సరేనా? అనవసరంగా నా కొడక నువ్వు వచ్చి నువ్వు పెద్ద హీరోలాగా నన్ను బ్యాట్ చేయాలి సోషల్ మీడియాలో, టిక్ టాక్ లో ఈ కుక్క మొఖం వాడుగా నువ్వు పెట్టించి, ఈ నా కొడుకు నువ్వు బూతులు తిట్టించావా? ఈ నా కొడుకు ఖత్తర్లో ఉన్నాడు, ఈ నా కొడుకు ఖత్తర్లో ఉన్నాడు, ఓకేనా? ఇదో
కొడకా నీ అమ్మందంగా ఎవరున్నారా నీ వెనకాల నీ అమ్మ
ఇదో ఎవరు ఆల్రెడీ ముందే వేసుకుంటున్నారు, వీడు ఫేమస్ అవ్వాలని చెప్పేసి వీడు ఆల్రెడీ వీడు ఖత్తర్లో ఉన్నాడు, వీడు ఖత్తర్ కోవిడ్ లో ఫింగర్ పడిపోయింది ఈ నా కొడుక్కి, ఓకేనా? ఇది కుక్క మొఖం వాడు, కోవిడ్ లో ఫింగర్ పడింది, బహ్రెయిన్ లో దెంగి పంపించారు, బీర్లు మందు అమ్ముతా ఉంటే. ఇప్పుడు ఖత్తరు, ఖత్తర్లో కూడా నేను కూడా బండి వేసుకోకపోతే ఏరో నా కొడక వాడిని, వాడు వాడు ఏడ పని చేస్తాడు తెలుసా? వా వాడు ఏం చేస్తాడు, హౌస్ బాయ్ గా ఆ కార్లు కడిగేది, ఫ్లోర్లు కడిగేది, ఇంట్లో చాయ్ గవ్వ ఇచ్చేది, ఏమే వాడు సామాన్లు తెప్పించేది, అంగడిలోకి పోయి బండి సైకిల్ వేసుకొని ఇవన్నీ చేసి ఈ పని చేస్తాడు ఖత్తర్లో. ఈడు ఎవరిని ఈడిది పీలేరు, ఓకేనా? నా కొడకలారా ఎవరిని గెలకొద్దో ఎవరిని బ్యాడ్ నేమ్ తెద్దాం అనుకున్నారో నన్ను అనవసరంగా గెలికావు నా కొడక. రే రే సైఫుద్దీన్ మహమ్మద్ షఫీ అలియాస్ యాసర్ నీ పేరు నా కొడక, ఓకేనా? ఎవరిని గెలకూడదో ఈ బెహరీన్ లో నువ్వు అనవసరంగా టచ్ చేసావు, నా ఇంటి పైన రాలేచ్చే నేను గాజులు వేసుకొని ఉండను, ఓకేనా? నా కొడక ఇప్పుడు నువ్వు ఉంచుకున్నావు చూడు, ఉంచుకొని డెమో స్టిక్ తో నువ్వు బతుకుతున్నావు. ఒక నువ్వు ఆల్రెడీ ఇద్దరు బిడ్డలను వదిలి ఇంటి దగ్గర భార్యను బిడ్డలను వదిలిపారదింగావు. నీ అడ్రస్ కూడా లాగుతా కొడకా చూడు, నువ్వు మొగడు అయితే చూడు, నీ పుట్టగతలు ఏందో, నీ ఊరేందో, నీ పల్లెటూరు ఏందో, నువ్వు యాన్నో అన్ని లాగుతావు చూడు. నీ ఇప్పుడు నువ్వు ఉంచుకున్నావు చూడు, రెండు సంవత్సరాలు హౌస్ మేడ్ ఉంది వస్తే నువ్వు మార్చుకొని నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను అది చేసుకుంటాను, కడుపు చేసినావు ఫస్ట్, కడుపు అయింది ఓకేనా, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీతోనే వస్తాను, నీతోనే ఉంటా అని చెప్పేశావు ఓకేనా, అయిపోయా. బందెల కళ్యాణి ఎవరో కాదు, బందెల కళ్యాణి ఓకేనా. ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కో బిడ్డ, ముప్పై మంది కుర్రాల్లో కుర్రాళ్ళు ముప్పై మంది ఆడి పోయి నానా రచ్చ, మానం బాయా, అన్ని బాయా. నా కొడక ఎందుకు గెలికాడురా ఈడ్ని అనుకోని నువ్వు లైఫ్ లో నీకు సచ్చిందాక నువ్వు మర్చిపోవు నన్ను. నేను చెప్తున్నా కదా, ఎందుకు రా ఈయన్ని గెలికాని నా కొడుకునని. నా కొడక పంతానికి పోతే పౌరుషం ఉప్పు కారం తిని నా కొడకలం ఓకేనా. మంచిగా సైలెంట్ ఉన్నంత వరకే సైలెంట్, నువ్వు రెచ్చగోకినావు నా కొడక ఓకేనా. నా కొడక జైల్లో కూర్చునేదానికైనా సిద్ధమే, నీ యొక్క తన్నడమా తన్నించుకోవడమా కొట్టడమా కొట్టించుకోవడమా అన్నిటికీ రెడీ నా కొడక. అనవసరంగా నా కొడక సైలెంట్ గా ఏదో వచ్చి బయట దేశాల్లో చాలా మంది నా కొడక నీకు తెలీదు నా కొడక, కడప కడపలో కడప రాయలసీమ వాళ్ళ గురించి ఓకేనా. చాలా మంది మైండ్ నీ యొక్క షార్ట్ టెంపర్, వాళ్ళందరూ వచ్చి కూల్ గా వద్దులే అని చాలా మంది బతుకుతున్నారు ప్రతి ఒక్క దేశంలో. కువైట్, గల్ఫ్ దేశాలు, Dubai, Bahrain, Qatar, Oman, Muscat, చాలా మంది నా కొడక రే ఓకేనా. చాలా మంది సైలెంట్ గా ప్రశాంతత లైఫ్ అప్పుడు అప్పుడు కాలం అయిపోయి అందరూ కూల్ గా బతుకుతున్నారు. అట్లా నా కొడుక నువ్వు టచ్ చేసావు అనుకో, పలానోడు పలానోడు చేస్తున్నాడంటే ఎవడు వదలడు. మా పక్క అయితే ఉప్పు కారం తిన్నాడు వన్న వాడు సర్వస్వం, వాడి జీవితం నాశనమైనా సరే వదలడు నా కొడుక. అంత కసి కట్టుకుని అంత పగ్గట్టుకుని ఉంటారు ఓకేనా. కొడక నువ్వు ఈ బందెల కళ్యాణి అనే వచ్చింది, వచ్చినాక నువ్వు ఇప్పుడు హౌస్ మేడ్ గా వచ్చింది, నువ్వు పరిచయం చేసుకున్నావు, చేసుకొని కడుపు అయింది, అన్ని అయింది, ఇద్దరు బిడ్డలు కనేసినావు ఇప్పుడు ఓకేనా. నీ బతుకు అమ్మ నీ ఇంటికాడ అమ్మ నాయన వదిలి దింగావు, భార్య బిడ్డలను వదిలేసినావు, అన్నీ చేసినావు. ఆ ఇప్పుడు ఈడ ఇద్దరు బిడ్డలు కన్నావు డెమోస్టిక్ తో. నా కొడక నీ ఫ్యామిలీ పాస్పోర్ట్ వేరు, నీ పాస్పోర్ట్ వేరు, ఈవిడ పాస్పోర్ట్ వేరు, ఇద్దరు ఇద్దరు బిడ్డలను కన్నావు. హాస్పిటల్లో పుట్టినట్టు బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నావు అంతే. డెమోస్టిక్ తో బతుకుతున్నావు నా కొడక నువ్వు, అర్థమైందా? అలాంటి నా కొడక నువ్వు నువ్వు నీతి లేని నా కొడుకు నువ్వు ఫస్ట్ పెట్టుకొని ఎందుకురా గెలుపుతావు నా కొడక? నా ఇంటి పైన రాలేచ్చి నేను ఊరుకుంటానా? ఇప్పుడు నా కొడక నీకు మర్యాదగా పాపం వాళ్ళ సిస్టరు ఇక్కడ ఉండే కజిన్ సిస్టరు ఎనిమిది వందల దినాలు కడతానన్నా ప్లీజ్ అన్నా, వాడి పైన నమ్మకం లేదన్నా అని చెప్తే నువ్వు పెద్ద హీరోలాగా వచ్చి నా ఇంటి పైన రాలేచ్చి నీవు ఊరుకుంటాను రా కొడక. నా చెప్పా కదా ఇప్పుడు నా కొడక, నా పవన్ పంతానికి పౌరుషానికి నా కొడుక గొడ్డు కారం తిన్న నా కొడకల మేము సరేనా. నీ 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 యాడైనా కూర్చో, జైల్లో అయినా కూర్చుంటావు, నీ యొక్క సంపడమా సంపించుకోవడమా అంతే, తన్నడమా తన్నించుకోవడమా, కొట్టడమా కొట్టించుకోవడమా, ఏ ఉంటాయి నా కొడక సరేనా. ఆ కుక్క ముఖం వాడు కాడ నన్ను ట్రోలింగ్ చేయాలి, నన్ను బ్యాడ్ చేయాలని చెప్పేసి నువ్వు పెట్టావు. నా ఆఫీస్ కాడికి వచ్చి నాకు రాళ్ళు వేసినావు, నా బూతులు తిట్టావు, అది చేసావు ఇది చేసావు ఇది చేసావు అది చేసావు అని చెప్పావు నా కొడక. ఇప్పుడు నువ్వేంద్ర పీకేది, నువ్వు నీతి లేని నా కొడక. నువ్వు ఒక ఆడదాని దెంకొచ్చి ఇంట్లో నుంచి ఇద్దరు బిడ్డలను కనేసినావు, ఇద్దరు ఇంటికాడ పెళ్ళాం బిడ్డలను వదిలి దింగినావు. అవురా లంజా కొడక, వాళ్ళు ఒక దారికి వస్తే వాళ్ళందరినీ బెదిరిస్తావు, బ్లాక్ మెయిల్ చేస్తావు, ఏదైనా చెప్తే ఏరా నీ ఆటలు చదువుతాయిరా కొడక, నీ ఆటలు చదువుతాయా? ఇప్పుడు గుద్దా మూసుకొనే రే నేను చెప్పానా కొడక, అమ్మాయి మూడు రోజుల నుంచి ఆ అమ్మాయిని ఇంటికి నాలుగు రోజులు, ఈ రోజుకి నాలుగు రోజులు ఫోన్ లేదు, ఫోన్ బంద్ చేసి పడేసినాడు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, రూమ్ లో లాకేసినాడు. ఆమె బందెల కళ్యాణి రౌడీలాగా ఆమె టార్చర్ పెట్టాడు. ఏయ్ అజ్జేమని చెప్పు, డెలెట్ చేయమని చెప్పు, ఎజ్జేమని చెప్పు, నీ రౌడీ వేషాలు మీకు సరైన మొగుడు దిగనంత వరకే. గెలకూడదు అని గెలికినారనుకో మొత్తం రాంబాణమే బందెల కళ్యాణి, ముందే చెప్తున్నా సరేనా. తడి పోచమ్మ కూడా అవుతుంది ముందే చెప్పినా మీకు, అర్థమైందా? ఎవరిని గెలకూడదో వాళ్ళు గెలికారు. తెలిసి తెలిసి ఫలానా కొడుకు రాజకీయం చేస్తాడు, ఫలానోడు చేస్తాడు అంటే వదిలేదే లేదురా. అది ఈ యొక్క ఈ జీవితం ఈ కంట్రీకి వస్తే ఇంకో కంట్రీ, దీని తల్లి యాడికైనా సరే ఓకేనా. ఈ కంట్రీకి వస్తే ఈ కంట్రీ, ఇండియాలోనే తెలుసుకుందాం, ఇంటికాడైనా ఇక్కడైనా ఏ దేశం అయినా సరే. అది ఫలానోడు రాజకీయం నడుపుతున్నాడు చేస్తా అంటే తెలిసి తెలిసి వదలను నేను, నేనైతే మొన్న కొడుకుని వదలను సరేనా. బందెల కళ్యాణి ఏమ్రా రే యాసార్ అర్థమైందా కొడక? రే సైఫుద్దీన్ నీకే చెప్పేది బిడ్డ, నా ఈగో నట్ చేసావు, ఎవరినైనా అట్ చేయగానే నువ్వు సోషల్ మీడియాలో ఫేక్ గా నడుపుకునే విండ్రోలో నడుపుతున్నావు, నడిపించినా కొడక. అనవసరంగా కుక్క ముఖం వాడితో అజ్మతుల్లా కొత్తపేట పీలేరు సంబంధించిన వాడితో నువ్వు నా పైన బూతులు మాట్లాడిచ్చావు, వాడికి డబ్బులు ఇచ్చి ఏమే నా నా వీడియోలు ఇక్కడ రికార్డ్ చేసి వాడికి పంపించావు పెట్టమని చెప్పి. కొడక ఇప్పుడు ఏమైంది నా కొడక, నీ బతుకు చూడు, నీ ఇంటి అడ్రస్, నీ ఊరు, నీ జాతకము మొత్తం పెడతా నా కొడక. ఆల్రెడీ నువ్వు పెళ్ళాం బిడ్డలను వదిలి తెంగావు, అమ్మ నేను వదిలి తెంగావు, నీ బతికేందో మొత్తం ఇంకా పెడతాను నేను ఓకేనా. చూడు నా కొడక ఎవరిని టచ్ ఎందుకు రా ఈ నా కొడుకుని టచ్ చేశాను నేను ఓకేనా అనుకోవాలి నా కొడక ఓకేనా. నా ఈగోని టచ్ చేస్తే నీ బతుకేమైంది చూడు, ఇప్పుడు నువ్వేం చేసినావు, ఎంతమందిని ఏం వాడినావు, ఏం కథ మొత్తం ఓకేనా. మర్యాదగా నువ్వే నీ చేతులతో అమ్మాయిని కేసు తీపించేసి టికెట్ పెట్టి కొడక నువ్వే పంపిస్తావు, అదే జరుగుతుంది కొడక. మంచిగా వచ్చే మంచిగా మాట్లాడితే ఏనవరా నువ్వు, అర్థమైందా? అందరిపైన వీడియోలు చేపిస్తావు, క్రియేట్ చేపిస్తావు, ఏమి ఆ కేసులు పెట్టిస్తావు. ఎవడికి రా నీ కేసులు, నీ బొక్కలో కేసులకు భయపడేది ఇక్కడ? ఆ ఒక టచ్ చేసే ముందు నీ ఈపు వెనకన్నా చూసుకో, వెనక నీ ఈపు ఇటు చూసుకో, నీ ఈపు నీకు నా నీ కానరా నా కొడక. ప్రతి ఓని గెలిగా ఉంటావు, ఇదో నీ బతుకిట్టు బజార్లో పడుతుంది. నువ్వే ఆ అమ్మాయిని పంపిస్తావు ఒక్క రూపాయల కొడక ఎనిమిది వందల దినాలు కట్టారని కడతామని ముందుకు వస్తే నువ్వు హీరోలాగా బిల్డప్ చేసి నిన్ను బ్యాడ్ చేయాలా, నాకు పన్నోళ్ళు ఈడు కూడా ఉంటారు ఉంటారు కొడక, నేను దేవుని కాదు, అందరూ ఉంటారు, అటు ఇటు కాని వాళ్ళు ఉంటారు, కాదన్నట్లే, నేను మనిషినే, అర్థమైందా? కానీ నువ్వు పీకుతాను చించుతానంటే నేను గాజులు వేసుకోవాలా కొడక ఓకేనా. నీకన్నా నువ్వు ఒకంత నువ్వు ఉప్పు కారం తింటే నేను పదింతలు తిన్నా, దేనికైనా సిద్ధం. దీని యొక్క కిందికి కిందికి దూకడానికైనా పైకి పోవడానికైనా దేనికైనా సిద్ధమే, అర్థమైందా? గుద్దా మూసుకొని అమ్మాయిని పంపు నా కొడుక యాసార్ రే సైఫుద్దీన్, అమ్మాయిని పంపుతావు నువ్వు, నీ బందెల బందెల కళ్యాణి ఇద్దరు కలిసి పంపుతారు. బందెల మేరీ కాడ లోపలికి వచ్చి పెడతారు. అర్థమైందా? గవర్నమెంట్ ఎరుపప్ప కాదు. అనవసరంగా గెలికేవరా నువ్వు. రేయ్ నా కొడుక, నువ్వు పెట్టించావు చూడు, మొత్తం డిలీట్ చేపిలే కదా నువ్వు. వాడుకాడా కుక్క ముఖం వాడుకాడా వాడు కొత్తపేట అజ్మతుల్లా ఆ నా కొడుకు చూడు, వాడు కత్తర్ నెమ్మలు వాడు అన్ని ఉన్నాయి. నా కొడుకు ఎత్తలా బోకు నా కొడుకు పెట్టించావు కదా, నా పైన బూతులు మాట్లాడినావు కదా, అట్టే పెట్టయ్యే వాడిని పోయి ఖత్తర్లో నేను పోకపోతే, నా కా ఇదే కారులో పోకపోతే నా కొడుకు ఫ్లైట్ అయినా ఎమర్జెన్సీలో అయినా దుంకపోతా నేను. నేను ఏ దేశానికైనా తిరుగుతాను నేను. నాకు గురించి నీకు పూర్తిగా తెలియదు. అర్థమైందా? చూడు బిడ్డ కాసుకో. రేయ్ ఎందుకురా ఈ నా కొడుకుని గెలికాను నేను, ఇటువంటి నా కొడుకుని ఎందుకురా నేను పోయి నేను వాడు వీడియో తీసి పెట్టాను, నా ఇంటి పైన రాలేసావు నా కొడుక. నేను వదలను, నేను దేనికైనా సిద్ధమే. నేను నాకు చెప్పినా కదా, దేనికైనా సిద్ధమే. ఓకే చూడు కబడ్దార్ కొడక, నువ్వు పంపిస్తావు ఆ అమ్మాయిని పంపిస్తావు, అప్పుడు నీతి నిజాయితీగా వీడియో. ఓకేనా? Wait and see.